నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ IFTU ఆధ్వర్యంలో ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కార్మిక శాఖ కార్యాలయం వద్ద IFTU అనుబంధ అభ్యుదయ పెయింటర్స్ మరియు ఆర్టిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షులు రవ్వ సురేష్ కుమార్, ప్రెసిడెంట్ నూతంగి రమేష్లు మాట్లాడుతూ దశాబ్దాలుగా భవన నిర్మాణ కార్మికులు పొందుతున్న వివిధ ఆర్థిక పరిహారాలను వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిందని తక్షణమే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. IFTU జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మ కుమార్ మాట్లాడుతూ నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి భవన నిర్మాణ కార్మికుల ఆర్థిక పరిహారాల నిలుపుదల ద్వారా తన తండ్రి అమలు చేసిన విధానాలను కూడా బేఖాతరు చేస్తూ తన స్వంత నవరత్నాలకు మాత్రమే ప్రాధాన్యమిస్తూ గత ప్రభుత్వాలు వెల్ఫేర్ బోర్డులు వివిధ కార్పొరేషన్ల ద్వారా అమలు చేసిన ఆదరణ వంటి సంక్షేమ పథకాలు నిలుపుదల చేసి ఆయా బోర్డులలోని నిధులను దారి మళ్లింపు చేశారని, కార్మిక వర్గానికి తీవ్రమైన ద్రోహం చేశారన్నారు. వినతి పత్రం స్వీకరించిన సహాయ కార్మిక శాఖాధికారి శాంతిరాజు మాట్లాడుతూ గుర్తింపు కార్డుల నమోదులో ఉన్న సాంకేతిక ఇబ్బందులను పై అధికారులకు నివేదించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎల్లమిల్లి ప్రసన్న, గుంటు సూరిబాబు, యాదాల ప్రసన్న, ఎల్లమిల్లి ప్రసన్న, రాజీవ్, బవిరిశెట్టి నాగేంద్ర, జగదీష్, ఎలగాడ రాజ్పాల్, భేజా అన్నవరం, రాము తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే విడుదల చేయాలి. భవన నిర్మాణ కార్మికులు పెండింగ్ లో ఉన్న క్లెయిమ్లని విడుదల చేయాలి. భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ క్లెయిమ్లని విడుదల చేయాలి. భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ క్లెయిమ్లని విడుదల చేయాలి. భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ క్లెయిమ్లని పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని. మిత్రులారా, ఈరోజు నిడదవోలు లేబర్ కార్యాలయం దగ్గర భవన నిర్మాణ కార్మికులు ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దశాబ్దాలుగా భవన నిర్మాణ రంగ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి అనేక పరిహారాల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నిలిపివేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకి గత దశాబ్దాల కాలం నుండి కూడా ప్రసూతి సహాయం, ఎవరైనా చనిపోతే మరణ సహాయం, అలాగే ఏదైనా అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళకి వైద్య సహాయం, వివాహమైనటువంటి ఆడపిల్లలకి వివాహ కానుక, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాల నుంచి అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాలు పేరిట వీటన్నిటిని నిలుపుదల చేయడం జరిగింది. దీన్ని భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అనేక సార్లు దీని మీద ఆందోళన చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగనే దీనికి సంబంధించి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిలో ఉన్నటువంటి వేలాది కోట్ల రూపాయలని దుర్వినియోగం చేయడం జరిగింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పన్నెండు వందల కోట్ల రూపాయలు వాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాడుకున్నారు. ఈ రకంగా వేలాది కోట్ల రూపాయల్ని పాలకులు పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీనికి ఒక్క రూపాయి కూడా గడిచిన నలభై ఎనిమిది నెలల కాలంలో విడుదల చేయకపోవడం దుర్మార్గం. అదే రకంగా ఒక రకంగా ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి రేట్లు విపరీతంగా పెరిగినాయి. భవన ఈ భవన నిర్మాణ రంగంలో ప్రధానంగా వాడేటువంటి ఇసుక కానీ, మెటల్ కానీ, ఐరన్ కానీ, సిమెంట్ కానీ ఇవన్నీ కూడా ధరలు విపరీతంగా పెరిగిన కారణంగా నిర్మాణాలన్నీ కుంటుపడ్డాయి. ఈ కారణంగా నిర్మాణ కార్మికులు ఉపాధిని కోల్పోతూ ఉన్నారు. ఈ పెరుగుతున్న ధరలకి సమాధానం చెప్పడం లేదు. ఏదైనా కార్మికులకి ఆపద వస్తే దాన్ని ఆదుకోవడానికి కూడా ఏ విధంగానూ ముందుకు రాని పరిస్థితి కొనసాగుతూ ఉంది. తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు గత నలభై ఎనిమిది నెలల కాలంలో తాను ఏదైతే పెండింగ్లో పెట్టాడో అవన్నీ కూడా పెండింగ్లో ఉన్న క్లెయిములు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాను ఏదైతే ఈ వెల్ఫేర్ బోర్డులో నుంచి వాడుకున్నటువంటి సొమ్ముల్ని కూడా తక్షణమే బోర్డులో తిరిగి జమ చేయాలని, ఈ మేరకు సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి సూచనలు కూడా తప్పకుండా పాటించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. కృష్ణ కుమార్, IFTU, భారత కార్మిక సంఘాల సమాఖ్య.
నిర్మాణ కార్మికులకి ఐడి కార్డు అన్నది ఇవ్వాల్సి ఉన్నది. అయితే వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి మారటం వల్ల సైటు ఆగిపోయింది. అది కూడా అది త్వరలో పై అధికారులకు తెలియజేసి సైటుని మార్చమని కోరుతున్నాను. నేను చెప్పడం జరిగింది ఇదివరకే, కానీ కొంచెం టైం పడుతుంది. టైం ఈ సచివాలయంలో ఈ ఈ యొక్క ఆధార్ కార్డు జనరేషన్ నిమిత్తం మరి అక్కడ సంతకం కూడా పెట్టాల్సి ఉంది, అలాగే వేలిముద్ర కూడా వేయాల్సి ఉంది. కనుక అది త్వరలో కూడా మీ యొక్క కార్డులు తయారు చేసి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని, పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.